సమావేశానికి విచ్చేసిన ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా మరియు మా విగ్రహ నిర్మాణ కమిటీ సభ్యులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహాన్ని మహబూబాబాద్లో ఏర్పరచుకోవాలనే ఉద్దేశంతో అందరం కలిసి మరి జనవరి స్టార్ట్ చేసి భూమి పూజ స్టార్ట్ చేసి ఈరోజు ఆగస్టు 16వ తారీఖు నాడు మరి విగ్రహావిష్కరణ చేసుకోబోతున్నాం. ఈ విగ్రహావిష్కరణానికి ముఖ్య అతిథులుగా మా గౌడ ముద్దుబిడ్డలటువంటి మా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, అదేవిధంగా పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ మురళీనాయక్ గారు, అదేవిధంగా డోర్నకల్ శాసనసభ్యులు డాక్టర్ రామచంద్ర నాయక్ గారు, అదేవిధంగా ఎంపీ పోరిక బలరాం నాయక్ గారు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్సీ తక్కలపల్లి రవీంద్రరావు గారు, మా రాష్ట్ర గౌడ అధ్యక్షులు కల్లుగీత కార్మిక సంఘం అధ్యక్షులు ఎంవి రమణ గారు, అదేవిధంగా తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పల్లె లక్ష్మణ్ గౌడ్ గారు, అదేవిధంగా గీతా పనివారుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు ప్రభాకర్ గౌడ్ గారు, అదేవిధంగా గోపా మా రాష్ట్ర అధ్యక్షులు బండి సాయన్న గౌడ్ గారు, అదేవిధంగా మోకుదెబ్బ రాష్ట్ర అధ్యక్షుడు అమరనేని నర్సగౌడ్ గారు, వీరందరితో పాటు మా ముఖ్య నాయకులైన మా సలహాదారులైనటువంటి మా పెద్ది వెంకటనారాయణ గౌడ్ గారు కూడా హాజరు కాబోతున్నారు. అదేవిధంగా మహబూబాబాద్ జిల్లాలో ఉండబడిన అన్ని పార్టీ అధ్యక్షులు, మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జన్నారెడ్డి భరత్చంద్ర రెడ్డి గారు, టీఆర్ఎస్ జిల్లా పార్టీ అధ్యక్షురాలు మాలోత్ కవిత గారు, సిపిఐ జిల్లా కార్యదర్శి విజయసారథి గారు, సిపిఎం జిల్లా కార్యదర్శి సాదుల శ్రీనివాస్ గారు, బీజేపీ అధ్యక్షులు వెంకటేశ్వర్లు గారు, New Democracy CPIML New Democracy నాయకులు గౌని ఐలయ్య గారు, మరి వీరందరూ కూడా మరి ఈ సమావేశానికి రాబోతున్నారు. అదేవిధంగా ఇంకొక ముఖ్య అతిథి మన వద్దిరాజు రవిచంద్ర రాజ్యసభ సభ్యులు గారు, వారు కూడా రాబోతున్నారు. అదేవిధంగా మా గౌడ ముద్దుబిడ్డ, ఇంకో ముద్దుబిడ్డ స్వామిగౌడ్ గారు కూడా రాబోతున్నారు. ఏది ఏమైనా మహబూబాబాద్ జిల్లాలో ఉండబడిన గౌడ సోదరులందరూ మరి అన్ని గ్రామాలలో ఉన్న మా కల్లుగీత కార్మికులు, కర్షకులు, అదేవిధంగా సర్దార్ సర్వాయి పాపన్న అందరి నాయకుడు, బహుజన నాయకుడు కనుక మహబూబాబాద్ జిల్లాలో ఉన్న అన్ని కుల సంఘాలు కానీ అన్ని వివిధ సంఘాల అందరు నాయకులు కూడా హాజరు కావాలని, అదేవిధంగా రేపు 9 గంటలకు పొన్నం ప్రభాకర్ గారు 9, 9, 6, 16వ తారీఖు 9 గంటలకు పొన్నం ప్రభాకర్ గారు మహబూబాబాద్ రాబోతున్నారు. వారికి ఘన స్వాగతం పలకడానికి ఉన్న అన్ని సంఘాల నాయకులు కూడా ఘన స్వాగతం పలికి మరి పొన్నం ప్రభాకర్ గారిని మరి ఫాతిమా హై స్కూల్ నుండి, అదేవిధంగా ఎంఆర్ ఆఫీస్ నుండి, నెహ్రూ సెంటర్ నుండి, ఏరియా హాస్పిటల్ నుంచి, అండర్ బ్రిడ్జ్ నుంచి మరి కొరివిగేటు కాడిపోయి మా ముద్దు బిడ్డైన మా బహుజన నాయకుడు మరి సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహావిష్కరణ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆడ బహిరంగ సభ ఉంటుంది. ఆ బహిరంగ సభలో మా గౌడ ముద్దు బిడ్డలందరూ కూడా పాల్గొంటారు. పాల్గొని వారి ముఖ్య సలహాలు, సూచనలు, వారి అమూల్యమైన సందేశం కూడా ఇస్తారు. కనుక మన మహబూబాబాద్ జిల్లాలో ఉన్న గౌడ ముద్దు బిడ్డలంతా హాజరుకై మరి ఈ సమావేశాన్ని అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఈ
కూడా కొంతమంది గత 6 నుంచి పోరాడుతున్నాము, ఎవరు కూడా కొంతమంది మాకు చెప్పలేదు మాకు చెప్పలేదు ఈ 2 రోజుల నుంచి అంటున్నారు. వాళ్ళందరికీ కూడా నేను ఒకవేళ పిలవనందుకు వారందరికీ క్షమాపణ మా విగ్రహ కమిటీ తరఫున క్షమాపణ చెప్పుకుంటూ ఇదే పిలుపుగా భావించి మీరందరూ కూడా మీ శక్తివంతం లేకుండా ఒక్కొక్కరు 10 మంది చొప్పున తీసుకొని వస్తే 10,000 కాదు 20,000 వరకు వచ్చే విధంగా మేమందరం జనసమూహాన్ని సమకూర్చినట్టయితే రేపు రాబోయే ఈ యొక్క తరానికి ఈ మనం మా గౌడ సోదరులు.
జిల్లా కేంద్రంలో బహుజన వీరుడు గౌడ ముద్దుబిడ్డ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఈ నెల 16వ తేదీన నిర్వహించాలనే సంకల్పంతో మేము చేస్తున్న ప్రతి కార్యక్రమానికి మొదటి నుండి గత 6 నెలలుగా అడుగడుగునా వెంట నిలుస్తూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ కవరేజ్ కూడా ఇస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మీడియా సోదరులకు ఈ సందర్భంగా మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞత. 16వ తేదీ ఉదయం 10 గంటల కల్లా ఖచ్చితంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రానికి రావాలని సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహానికి ఒక నమస్కారం తెలిపి బహుజనులు రొమ్ము విరుచుకొని నిలబడే విధంగా ఈ గడ్డపైన మన గొంతు వినిపించాలని కోరుతూ
16వ తారీఖు తెలంగాణ రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారి చేతుల మీదుగా దీన్ని ఆవిష్కరించబోతున్నందుకు మా గౌడ జన బంధువులందరూ కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ.
మూలల నుండి, ప్రతి గ్రామం నుండి గౌడ బిడ్డలందరూ ఐక్యమై సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహ ఆవిష్కరణకు అధిక సంఖ్యలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా గౌడ ముద్దుబిడ్డ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు 16వ తారీఖు ఉదయం 10 గంటలకు మానుకోట జిల్లాకు చేరుకోవడం జరుగుతూ ఉంది.